నేను అన్నట్లు అనద్దు, నేను దిగితే.
దిగితే నానిపోతావు అంతే.
సరే అమ్మా.
రే వాళ్ళు కొంటారు మాలు రెడ్డి వడయాసి పెద్ద ఎద్దల బేరము బయలుదేరాడు రాఘవలారెడ్డి. కాదులు దూరిన కారణమేమో రెడ్డి రాజురా. గుమ్మనూరుకు దాటాడు రాఘవలారెడ్డి. పాల్గొండకు చేరవస్తాడే పోకనాటి రెడ్డి. మాట మాత్రమని పాల్గొండాపురి పట్టణము చేరవచ్చామురా. ఈ పాల్గొండలోనే నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువునున్నాడు. అతని దగ్గరికి వెళ్ళినా మనకు కావాల్సిన ఎద్దులు కొనిస్తాడు. అన్నరా రామ అన్నారారా అన్నా గురువన్నా నీవు నా చిన్ననాటి ఆ మిత్రుడా నీవు నా మాటలు రన్నా నీవు. అన్నా సరదాపు గురువన్న
అప్పదండము నీకు దండము రాఘవలారెడ్డి దేశాగిరెడ్డి. పదివేల వందనాలు ఏ రెడ్డి వారు.
సుఖీబాబు సలగావర్తులు గురువన్న గారు.
అయ్యా, ఆ యొక్క వాళ్ళు గున్నపట్నమున ఈ ప్రజలంతా క్షేమన్నారు ఏ రెడ్డి వారు.
గురువన్న ಎಲ್ಲరూ కూడా క్షేమంగానే ఉన్నారు. పాల్గొండాపురి పట్టణంలో మీరు కూడా క్షేమమే కదా?
ಎಲ್ಲರೂ క్షేమమే అయ్యా.
చాలా సంతోషమైనది. గురువన్న, నేను వచ్చిన కారణం ఏమిటి తెలుపనా?
అయ్యా, మేము అడుగుతాం ఉండప్ప.
అడుగుపా.
ఆ యొక్క వాళ్ళు గున్నపట్నం నుండి ఈ యొక్క పాలగున్నపరి వచ్చిన కారణమేమో నాతో తెలిప ఏ రెడ్డి వారు.
గురువన్న, ఓలుగుండాపురి పట్టణంలో ఏడు మంది కన్ను కుమారులు జన్మించారు మాకు.
అవునయ్యా,
ఏడు మందిలో ఆరు మందికి మాత్రం ఎద్దులున్నవి. నా చిన్న కుమారుడైనటువంటి ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకుని మా సేద్యమంతా కూడా బందిరిపోతున్నదయ్యా.
అవునయ్యా.
నీవు దయ తెలిసి మాకు కావాల్సిన ఎద్దులకు కాడి కొనిచ్చిన మీ పేరు చెప్పుకుంటాము గురువన్న.
చింతాకంత సిటీలో లేక రాజు పంపిన ఆ యొక్క వాళ్ళు గున్నపురిపట్నంకు కాడి ఎద్దులు కూలి వాడిని పట్టుకో తోడుకో చెగదరెడ్డి వారు.
ఆహా గురువన్న, నీవంతటి విశ్వాసం కలిగిన వాడు గనుకనే నిన్ను చూసినట్లు ఉంటుంది, ఎద్దల బేరము చేసినట్లుంటుందని వచ్చాం.
అయ్యా, అవునయ్యా,
మరి మాకు కావాల్సిన ఎద్దులకు కాడుకొని నమ్మకమైన కూలి వాళ్ళని పెట్టి నా ఓలుగుండాపురి పట్టణానికి తోలి పంపండి అయ్యా.
అలాగే తొలి పంపేదనయ్యా.
చాలా సంతోషమైనది.
రాక రాక చాలా రోజుల తర్వాత వచ్చారు, కాస్త కొంచెం భోంచేసుకొని పోదురాని ఏ రెడ్డి వారు.
ఆహా గురువన్న, మీకు తెలియనిదేమున్నదయ్యా?
అయ్యా, తెలియకపోతే బోనీలేప్ప.
చూడు, అన్నం తినమంటే వద్దంటే ఇంకెట్లా?
రే వాడు పెట్టే భోజనం మేము తింటామా? తలారి అనుకున్న ప్రకారముగా ఎద్దల బేరము జరిగిపోయినది.
ఆ, అవును.
ఈ పాలుగుండాపురి పట్టణము చూసి చాలా రోజులైనదిరా. ఈ పాలుగుండాపురి పట్టణ పదహారు వీధులు చుట్టివేసి తర్వాత ఒలుగుండకు వెళదాం.
అలానయ్యా.
ఆహా, పాలుగుండాలో పైరమాయాడు రాఘవలారెడ్డి.
పాల్గొండలో పైన మయ్యాడే రాఘవల్లారెడ్డి.
ఏ కాపుకరణాల వీధిలో పూల రెడ్డి వస్తాడు.
బాబు కన్నాల వీధిలో పూల రెడ్డే వచ్చాడే.
ఏ సాకల మంగళ వీధికొచ్చాడు రాఘవలారెడ్డి.
సకల మంగళ వీధికొచ్చాడే రాఘవల్లారెడ్డి.
తలారి ఈ సాకల మంగళ వీధికి రాగానే అక్కడేదో రథం వచ్చినట్లున్నది. ఆ రథములో ఏదో దేవత వచ్చినట్లున్నది. దగ్గరికి రాని మరి చూద్దాము.
వార వార శనివారము నాడే ఒక్క పొద్దులతో బాలాసిన్నమ్మ
ఆ వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో ఆ బాల
పాలకొండ పదహారు వేదోలు మెరివిన తిరిగినది హరిభక్తురాలు ఆ తల్లి.
పాల్గొండ పదహారు వీధులు తిరిగిన పోతాది.
రాగమణియు రచ్చాకాడ కొలువె తీరనమ్మ బాలాసిన్నమ్మ. రాధికారమణ గోవింద.
పూజ చేసే పురుషులు లేరు ఈ ఊరిలోనా, ఈ పాలుగుండాలోనా.
పూజ చేసే పురుషుల లేరే ఏ ఊరిలోన పాల్గొండలోన.
కాయగొట్టి కర్పూరమేసేటి పురుషుడు లేడురా ఈ పాలుగుండాలోనా.
కాయకొట్టి కరపోట చేసే వ్యక్తే లేరంటరా పాల్గొండలోన.
అక్కడ వస్తున్న దేవతను చూసి ఈ ఊరి వల్ల ఎవరిగానే పూజలు చేయలేదు, చేతి నమస్కరించలేదు. అక్కడ వస్తున్న దేవతకు మనమైన కాయగొట్టి కర్పూర హారతలిచ్చి ధూపదీప నైవేద్యములు అర్పించి ఆ దేవతకి ఇప్పుడే పూజలు చేయవలను, చేతి నమస్కరించవలను. కాయ తీసి కర్పూరము తీసారా.
హాయి కొట్టి మగరాజు దేశాయారెడ్డి.
తలారి,
అవుబా. ఏమే?
అక్కడ వస్తున్న రథం ఏదిరా?
వెళ్ళిపోయి వెనక్కి.
వెళ్ళిపోయినదా? అక్కడ వస్తున్న రథం లేదు, ఇక్కడున్న వాళ్ళంతా నవ్వుతున్నారు.
లేదు. అవునయ్యా, మీరు దండ పెట్టిన దేవత కాదంట.
కారణం ఏమిటిరా? దేవత కాదా?
ఆహా, ఆరది ఆరది ఆరది.
మరికెవరు? ఆడదా? ఈ రాఘవరెడ్డి అనగా సాడదాని కన్ను వచ్చిన మచ్చుకొచ్చుటేమిరా? యవతిరా హాయాడాది యవతీరా. ఏ ఏ సరిసారి వారిలో సులకానా చేసింది. అడగారా తారారోడా అడగారా. ఏ పెద్దవాడని గౌరవించక రథము తిప్పుకుపోయినాడది. అడగారా తాలారోడా అడగరా. అరే పెద్దవాడని నన్ను గౌరవించక, నేను చేసిన తప్పులకు క్షమాపణ చెప్పక రథాన్ని వెనక్కి తిప్పుకొని వెళ్ళిన అహంకారి ఎవతది?
కొండమ్మ కూతురు చిన్నమట పో.
కొండమ్మ కూతురు చిన్నమ్మ. కొండమ్మన వాళ్ళు ఒక్కరే ఉన్నారా, ఇరువురు ఉన్నారా?
ఒక్కరే.
తన పుట్టినిల్లు ఓలుగుండా పట్టణమా?
ఓలుగుండాపురి పట్టణమట. అవునయ్యా.
రే కొండమ్మనేది ఎవరు కాదురా, స్వయాన నా చెల్లెలు.
ఎవరు? మీ చెల్లెలు కూతురుగా దండ పెట్టింది.
అవునరా, భరించలేమురా.
ఈ అవమానం భరించలేంపా. ఆమె నీ చెల్లెలు అంటున్నారు. నీ చెల్లెలు కుమార్తె నీ కుమారుడు వెంగళరెడ్డికి పెళ్లి చేసుకున్న పెళ్ళైన తర్వాత అష్ట కష్టములు పెడదామప్పా.
సబాస్ రే, నీ యోచన బాగానే ఉన్నది. ఇప్పుడే నే నా చెల్లెల మేడకు వెళ్ళి నా చెల్లెని ఒప్పించి మెప్పించి నా చిన్న కుమారుని వివాహం జరిపిద్దాం.
అలానయ్యా.
పూలు పండ్లు రా పుట్టుకు నింపా రాఘవలారెడ్డి. నందు ఆఫ్ చేసినావా? ఆఫ్ చేసి చెల్లెల మేడకు బయలుదేరనా రాఘవల. ఆఫ్ చేయమన్నా.
ఏం లేదు ఎలా.
అన్న వచ్చేటి.